జగనన్న తోడు పథకం ఎనిమిదో విడత కింద జిల్లాలో పదహారు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులకు ఒక్కొక్కరికి పదివేలు చొప్పున పదిహేడు పాయింట్ రెండు మూడు కోట్ల లబ్ధిదారుల ఖాతాలకు జమ చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ చెప్పారు. గురువారం జగనన్న తోడు పథకం ఎనిమిదో విడతలో భాగంగా చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, జగనన్న తోడు పథకం కింద రుణాలు పొంది సకాలంలో చెల్లించిన వారికి సంబంధించిన వడ్డీ రాయితీని కంప్యూటర్ బటన్ నొక్కి నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు జమ చేసే కార్యక్రమాన్ని తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Eluru collectorate video conference hall నుంచి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, కైకలూరు ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు, పలువురు లబ్ధిదారులు పాల్గొన్నారు. అనంతరం చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, వడ్డీ రియంబర్స్మెంట్ నమూనా చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ చిరు వ్యాపారులు, సాంప్రదాయ వృత్తుల వారి ఉపాధికి ఊతంగా జగనన్న తోడు నిలుస్తోందని అన్నారు. జగనన్న తోడు పథకం ఎనిమిదో విడత కింద జిల్లాలో పదహారు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది లబ్ధిదారులు ఒక్కొక్కరికి పదివేలు చొప్పున పదిహేడు పాయింట్ రెండు మూడు కోట్లు లబ్ధిదారులకు జమ చేయడం జరిగిందని, అదేవిధంగా జగనన్న తోడు పథకం కింద రుణాలు పొంది సకాలంలో చెల్లించిన ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మంది లబ్ధిదారులకు అరవై ఐదు పాయింట్ ఆరు రెండు లక్షల వడ్డీ రియంబర్స్మెంట్ కింద అందజేయడం జరిగిందని అన్నారు. కైకలూరు నియోజకవర్గంలో పద్దెనిమిది వందల పదిహేడు మంది లబ్ధిదారులకు ఒకటి పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రుణం అందించగా వడ్డీ రియంబర్స్మెంట్ కింద ఒక వెయ్యి తొంభై రెండు మందికి మూడు పాయింట్ ఏడు మూడు లక్షలు జమ చేయడం జరిగిందని చెప్పారు.
As I discussed, it is happening very seamlessly, sir. And so far, if we consider the entire scheme, the beneficiaries have got benefited, and the total is the government, sir. I would like to add one more, if we consider including this four hundred eighteen crores, if we and male four lakh twenty-six thousand, and total is coming to thirty-three lakhs.
ఇది అక్క చెల్లెమ్మలకు మరింత సాధికారత ఇచ్చే కార్యక్రమం.
ఇదిగో ఈ వీధి వ్యాపారుల అదృష్ట చక్రం కూడా తిరిగింది. ఇప్పుడు ఏ చిరు వ్యాపారి అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడటం లేదు. అందుకు ఈ టిఫిన్ షాపు యజమాని, ఈ తోపుడు బండి తాయారమ్మ లాంటి వాళ్ళ మొహాల్లోని చిరునవ్వులే నిదర్శనం.
చిరునవ్వుల పంట సిరులే ప్రతి ఇంట, చీకటి తెల్లవారెనంట. కలలే నిజమై కరుణే వరమై మరణే లయ వచ్చిందంట.
లేస్ వర్క్, బొబ్బిలి వీణ, బ్రేస్ క్రాఫ్ట్ ఆర్టికల్స్ అమ్మకాల ద్వారా రెండు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు రోజువారీ పెట్టుబడుల కోసం తీసుకున్న అప్పులపై మూడు నుంచి పది శాతం వడ్డీల కారణంగా నడ్డి విరుగుతున్న చిరు వ్యాపారుల జీవితాల్లో నేడు లాభాల చిరుజల్లులు.
ఈరోజు రాష్ట్రంలో చిరు వ్యాపారాలు చేసుకుంటా ఉన్న నా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, వారు చేస్తా ఉన్న చిరు వ్యాపారాలకు ఈరోజు నిజంగా ఒక గొప్ప తోడు ఇవ్వడం జరుగుతా ఉంది.
కార్యక్రమం ఈరోజు జగనన్న తోడు అనే కార్యక్రమం ఎనిమిదవ విడత కార్యక్రమం జరుగుతాం. పరిస్థితి ఎలా ఉంటుంది, వీళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయి అనేది మనమంతా కూడా మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నా కూడా ఎప్పుడూ కూడా వాళ్ళ బ్రతుకులు ఎలా మార్చాలి, వాళ్ళ బ్రతుకులు ఇలానే ఎందుకున్నాయి, వీళ్ళకి డబ్బులు పుట్టాలి, వ్యాపారాలు చేసుకోవాలి అని అంటే వీళ్ళు పడతా ఉన్న కష్టాలు ఏమిటి అని బహుశా ఎప్పుడూ కూడా ఎవరు కూడా ఇంత ఆలోచన పెట్టి ఇంత మనసు పెట్టి బహుశా ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోలేదేమో. కానీ నా కళ్ళ ఎదుట ఇది కనిపించినప్పుడు దాదాపుగా బహుశా నా పాదయాత్ర కానివ్వండి, పాదయాత్ర వల్ల జరిగిన పరిస్థితులు కానివ్వండి, ప్రతి జిల్లాలోనూ కూడా ఇది కనిపించేది. అప్పు కావాలి అని అంటే, వ్యాపారాలు చేసుకోవాలి అని అంటే కనీసం ఒక వెయ్యి రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ కోసం ఏదైనా కూరగాయలు కానీ ఏదైనా పనిముట్లు కానీ ఏదైనా తెచ్చుకోవాలి అని అంటే ఏం తెచ్చుకోవాలన్నా కూడా ఒక వెయ్యి రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ కింద తెచ్చుకోవాలి అని అంటే వెయ్యి రూపాయలు ఇచ్చేసరికి ఒక వంద రూపాయలు అప్పటికప్పుడే కట్ చేసుకుని సాయంత్రానికి మళ్ళీ తిరిగి వెయ్యి రూపాయలు మళ్ళీ వడ్డీ మళ్ళీ డబ్బులు అసలు తీసుకునే పరిస్థితి శతాబ్దాలుగా కూడా కనిపిస్తా ఉన్నా కూడా ఎవరు కూడా దీనికి ఒక సొల్యూషన్ చూపాలి అని చెప్పి ఏ పొద్దు కూడా అడుగులు పడలేదు. కానీ మన ప్రభుత్వం గర్వంగా కూడా చెప్పే అంశం ఏమిటి, నిజంగా మారు పేరుగానే నిలబడింది. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పరిస్థితుల గురించి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి గ్యారంటీలు లేకపోయినా కూడా ఇచ్చేట్టుగా వాళ్ళకు అరేంజ్మెంట్ చేయడం, ఆ దిశగా వేయించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఈరోజు ఎనిమిదవ దఫా కింద ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటాం. ఎనభై ఆరు వేల ఎనభై నాలుగు మంది చిరు వ్యాపారులకు ఈరోజు మరో ఎనభై ఆరు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఈరోజు అందిస్తా ఉన్నాం.
పరిస్థితిలో నిజంగా మించిన ప్రతిదీ కూడా మాకు అమలు చేసి జగనన్న తోడు అనే పథకాన్ని మాకు పెట్టారన్న. ఆ జగనన్న తోడు పదివేలు అన్న. అన్న మేము వడ్డీకి అన్న మేము వ్యాపారం చేసుకున్నప్పుడు సాయంత్రం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సంపాదించుకున్నదంతా ఆ వంద రూపాయల రూపంలో వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళం అన్న. కానీ.
మా.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే.